మామిడికాయల సీజన్ అయితే వచ్చేసింది. అందువల్ల మామిడికాయలతో ఊరగాయ అయితే పెట్టిస్తా ఉన్నాను. ఈ ఊరగాయ ఏ విధంగా పెట్టాలి అనే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నీట్గా అర్థమైపోద్ది. ఈ కనిపించే మామిడికాయలు ఊరగాయ మామిడికాయలు అయితే కాదు, కానీ ఊరగాయ మామిడికాయలాగా పుల్లగా అయితే ఉన్నాయి. ఈ మామిడికాయల్ని నీట్గా కడగాలి. నీట్గా కడిగిన తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకొని చెమ్మ లేకుండా నీట్గా అయితే తుడిసేయాలి. నీట్గా తుడిసిన తర్వాత అప్పుడైతే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ముక్కలు కూడా మనం ఎలా అంటే అలా కట్ చేయకూడదు. ముక్కలు ఏ విధంగా కట్ చేయాలంటే ఈ మధ్యలో ముట్టు ఉంటుంది కదా, ఆ ముట్టి కదలకుండా ముక్క అయితే కట్ చేసుకోవాలి. ఎందువల్ల అంటే కండ నలిగిపోయినా ముట్టి కదిలిపోయినా మనకు మామిడికాయ టేస్ట్ అయితే మారిపోద్ది. అందువల్ల ముట్టి కదలకుండా నీట్గా అయితే కట్ చేసుకోవాలి. చాలామంది అయితే తుండు మీద పెట్టి కట్ చేసేస్తారు. కత్తి తుండు బాగుంటే అలా కట్ చేసేసుకోవచ్చు. అవి లేనప్పుడు ఈ విధంగా నిదానంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం ముక్క అయితే చాలా నీట్గా అయితే వస్తుంది. మామిడికాయని కట్ చేసినప్పుడు ముట్టి దగ్గర ఒక చిలుకు పేపర్ లాంటిది అయితే ఉంటుంది, దాన్ని అయితే తీసేయాలి. అది తీయకుండా అలాగే ఉంచేసామంటే దాని లోపల చెమ్ముండి ఊరగాయ అయితే త్వరగా పాడైపోద్ది. అది తీసేసి ఊరగాయ పెట్టుకున్నామంటే ఎక్కువ రోజులు అయితే మనకు ఊరగాయ నిల్వ ఉంటుంది. మేమైతే ఊరగాయకి ఈ సైజు ముక్క అయితే కట్ చేసుకుంటా ఉన్నాము. ఈ మామిడికాయలు కూడా చాలా ముదురు మామిడికాయలు ఇవి, అందువల్ల ముక్క కూడా చాలా గట్టిగా అయితే ఉంది. ఈ మధ్యలో నేను చిలుకు పేపర్లా ఉంటుందని చెప్పాను కదా, అదైతే ప్రతి దానికైతే నీట్గా తీసేస్తా ఉన్నాము. ఈ చిలుకు పేపర్ని కూడా చూపిస్తున్నాను చూడండి. దీన్ని మ్యాక్సిమం తీసేయండి, ఎందువల్లంటే ఊరగాయ ఎక్కువ రోజులు లైఫ్ ఉండాలంటే ఇది ఖచ్చితంగా తీసేయాలి. మామిడికాయలన్నీ చిన్న చిన్న ముక్కలుగా నీట్గా అయితే కట్ చేసాము. ఇలా కట్ చేసిన ముక్కలను కూడా పొడిగుడ్డతో నీట్గా అయితే తుడవాలి. ఎందుకంటే మనం కట్ చేసినప్పుడు లైట్గా చెమ్మ వస్తుంది. ఆ చెమ్మ కూడా లేకుండా పొడిగుడ్డతో నీట్గా అయితే తుడవాలి. ఇలా నీట్గా తుడిచి ఊరగాయ పెట్టుకుంటే ఎక్కువ రోజులు లైఫ్ అయితే వస్తుంది. మామిడికాయ ఊరగాయకి మామూలు నూనె కన్నా కూడా చెనక్కాయ పప్పుల నూనె అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది కలిపేటప్పుడే మంచి వాసన అయితే వస్తుంది. ఈ చెనక్కాయ పప్పు నూనె ఒక మీడియం సైజ్ గిన్నెలో అయితే పోసి పెట్టుకోవాలి. ఇలా పోసి పెట్టుకున్న ఆయిల్లో మామిడికాయ ముక్కలన్నీ మునిగే విధంగా అయితే వేసుకోవాలి. మామిడికాయ ముక్కలన్నీ మునిగిన తర్వాత ఆ ముక్కలన్నీ తీసి ఒక పెద్ద గిన్నెలో అయితే వేసుకోవాలి. ఒక పెద్ద గిన్నె అయినా ఒక పెద్ద టబ్ అయినా తీసుకోండి. ఎందుకంటే ఊరగాయని బాగా కలపాలి కాబట్టి పెద్ద సైజు ఉండే టబ్ అయినా గిన్నె అయినా తీసుకోవాలి. ఆయిల్లో ముంచిన మామిడికాయ ముక్కలన్నీ తీసి ఒక పెద్ద గిన్నెలో వేసి పక్కనైతే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత లావు సైజు ఆవాలు తీసుకొని ఈ విధంగా మిక్సీలో అయితే వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా పిండి పిండిగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా పిండి పిండిగా వేసుకొని పక్కన పెట్టుకొని తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకోవాలి. మనకి తెల్లగడ్డలు పెద్ద పెద్ద ఉండే పాయలు తెచ్చుకున్నామంటే మనకి ఊరగాయలో ఊరినప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఈ తెల్లగడ్డలని బాంబులు అంటారండి వీటిని. తెల్లగడ్డలు అయితే మొత్తం ఒలిచేశారు. ఈ తెల్లగడ్డ పాయలు సైజ్ అయితే చూపిస్తున్నాను చూడండి. మనకి తెల్లగడ్డ అంతా ఈ సైజు ఉంటేనే ఊరగాయలోకి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఆయిల్లో ముంచి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లో ఆవాలు మిక్సీ వేసి పెట్టుకున్న పొడి తీసుకొని ఈ మామిడికాయ ముక్కల్లో వేసి బాగా అయితే మిక్స్ చేయాలి. ఈ ఆవాల పొడి ప్రతి మామిడికాయ ముక్కకి పట్టే విధంగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఊరిన తర్వాత తగ్గుద్ది కాబట్టి, కారం అన్నీ వేస్తాం కాబట్టి కొంచెం ఉప్పు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ చేసిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అంతా వేస్తాం కాబట్టి ఊరిపోద్ది. కొంచెం ఎక్కువ కారం వేసుకున్నామంటే మనకి ముక్కకు కూడా ఊరేటప్పటికి బాగా పట్టుద్ది. కారంతో పాటు కొంచెం మెంతులు పొడి వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. కారం మెంతుల పొడి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒలిచి పెట్టుకున్న తెల్లగడ్డపాయలన్నీ వేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు ముంచి పక్కన పెట్టుకున్న శనక్కాయ పప్పుల నూనె అయితే పోసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. నూనె అయితే మొత్తం ఒకేసారి అయితే పోసి మిక్స్ చేయకూడదు, కొంచెం కొంచెం పోసుకుంటా బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం పోసి బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ కొంచెం పోసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పోసి మిక్స్ చేసుకోవడం వల్ల మిరప్పొడి కానీ ఆవాల పిండి కానీ బాగా అయితే కలుస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనకైతే ఆవకాయ అయితే రెడీ అయిపోయినట్టే. చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా ఉందో. చూసారు కదా ఆవకాయ ఏ విధంగా ఉందో. ఈ ఆవకాయని ఒక 3 రోజులు పక్కనెట్టేసామంటే బాగా ఊరుద్ది. 3 రోజుల తర్వాత ఓపెన్ చేసి చూసామంటే ఆయిల్ అంతా పైకి తేలిపోద్ది. ఆ ఆయిల్ని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసామంటే ఉప్పు కారం ఏమైనా తగ్గుంటే మళ్ళీ కొంచెం వేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకున్నామంటే ఆవకాయ అయితే రెడీ అయిపోయినట్టే.